చాలా సంతోషం ఈరోజు ఒక వండర్ఫుల్ ప్రాజెక్ట్ కి మళ్ళీ ముందు తీసకపోవడానికి తిరుచానూర్ టౌన్ లో ఇప్పుడే ఒక ఇంటికి వెళ్లాను వెళ్లి ఏజీ అండ్ పి గ్యాస్ కనెక్షన్ ని డైరెక్ట్ గా కనెక్ట్ చేసే విధానానికి శ్రీకారం జుట్టి వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడాను అయితే దేశం మొత్తం ఫ్యూయల్ లో గాని ఎనర్జీ లో ఒక రెవల్యూషనరీ చేంజెస్ వస్తున్నాయి ఒకప్పుడు మన కట్టెలతో పొయ్యిల్లో మంటేసుకునే పరిస్థితి అప్పట్లోనే ఫస్ట్ టైం ఇన్ ఆంధ్రప్రదేశ్ ది ఎల్పీజీ టైం నాట్ నౌ అరౌండ్ నైన్టీ ఫైవ్ నైన్టీ సిక్స్ ఇంట్రడ్యూస్డ్ ఎల్పిజి ఇన్ ఆంధ్రప్రదేశ్ ఫర్ ఎవ్రీ పూర్ ఫ్యామిలీ టుడే వి ఆర్ గివింగ్ అగైన్ దీప్ అండ్ ప్రోగ్రామ్ త్రీ సిలిండర్స్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఫర్ ఎవ్రీ బీపీఎల్ ఫ్యామిలీ ఇక్కడకొచ్చినప్పుడు ఒక స్వచ్ఛమైన సురక్షితమైన సహజ వాయుతో నేరుగా పైప్ లైన్ ద్వారా ఇంటికి కనెక్ట్ చేయడం ఎల్పిజి సిలిండర్ తీసుకురావాలి అదే గ్యాస్ అయితే నేరుగా ఇంటికి పైప్ లైన్ లో వస్తుంది సిలిండర్ కావాలంటే ఆర్డర్ ఇచ్చుకోవాలి మళ్ళీ ఓసారి డిలే కూడా కావచ్చు అదే సిఎన్జి అయితే నేరుగా ఇంటికే ఎప్పుడు కరెంట్ మారిగా మీరు స్విచ్ ఆన్ చేసి మీరు ఆడుకుంటే మీటర్ ఉంటుంది మీటర్ బేసిడ్గా మనం కట్టే పరిస్థితికి వస్తుంది ఈరోజు ఏజీ అండ్ పి ప్రదం ఈ గ్యాస్ చూస్తే ఐదు రాష్ట్రాల్లో ఎక్కువగా ఉన్నారు వీళ్ళు రాజస్థాన్ కర్ణాటక కేరళ తమిళనాడు ఆంధ్రప్రదేశ్ ఈ ఐదు రాష్ట్రాల్లో ఉన్నారు ఇప్పటికే ఎనిమిది నుంచి పది శాతం వీళ్ళు మార్కెట్ అంతా కూడా వీళ్ళ యొక్క దీంట్లో కంట్రోల్లో ఉంది ఎనబై లక్షల మందికి క్లీన్ గ్యాస్ ఇస్తున్నారు దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది జిల్లాల్లో ఇవన్నీ అందించగలుగుతున్నారు పదహైదు వందలు సిఎన్జి స్టేషన్స్ నెట్వర్క్ ఉంది ఇవన్నీ కూడా ఈ రోజు ఇంకొక పక్కన ఏజీ అండ్ పి దేశంలోని గ్రీన్ హౌస్ ని ఇంకా పెంచడానికి రెండు వేల ముప్పై కంతా పదైదు పర్సెంట్ మార్కెట్ షేర్ లో కంపీట్ చేస్తున్నారు I am wishing all the best for them. They are doing extraordinary good work.